పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడ, కృపామయుడ, నీకు వందనములు, స్తోత్రములు. దేవాది దేవుడవు తండ్రి, నిత్యము స్తుతింప స్తుతింపదగిన దేవుడవు మా ప్రభా. ఈ రాత్రి సమయంలో మేము నిన్ను స్తుతించుటకు మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు ప్రభా. పగలంతా కూడా మా యొక్క పనులన్నింటిలో మాకు జయమునిచ్చావు తండ్రి. ఈ రాత్రి సమయంలో మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చావు. ఈ పగలంతా మేము ఎక్కడెక్కడ తిరిగినప్పటికీ, మా పనుల విషయంలో ఏ ఏ ప్రదేశాలలో మేము సంచరించినప్పటికీ తండ్రి, వాహనాలపైన కానీ నడక ద్వారా కానీ ఎక్కడున్నా కూడా మీరు మాకు తోడైండి నడిపించినందుకు నీకు వందనములు మా తండ్రి. ఎంతో క్షేమంగా మమ్మల్ని కాపాడినందుకు వందనములు. పిల్లలు స్కూళ్ళ నుంచి కాలేజెస్ నుంచి క్షేమంగా ఇంటికి వచ్చి చేరినందుకు నీకు వందనములు తండ్రి. ఈ రాత్రి సమయంలో తండ్రి మేము కుటుంబంగా నిన్ను స్తుతిస్తున్నాము, కనపరుస్తున్నాం. దేవా ప్రభా, కుటుంబాలలో మీరు ఇచ్చిన శాంతి సమాధానముల నిమిత్తమై నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి పగలంతా కూడా మా పనులలో మాకు జయం ఇచ్చారు. మా మాటలు, తలంపులు, క్రియలు అన్నీ కూడా నీ చిత్త ప్రకారంగా జరిగించారు తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము క్షమిస్తున్నాము. మాట ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా మేము చేసిన ప్రతి తప్పుదమును కూడా దయతో క్షమించమని వేడుకుంటున్నాము మేడ తండ్రి. ఈ రాత్రి మరి మేము నూట పదహైదవ కీర్తనలో తండ్రి నీవు ఇచ్చినటువంటి వాక్యములను జ్ఞాపకం చేసుకుంటున్నాము. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. ఆయన ఇశ్రాయేలీలను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని ఆయన ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును అని వ్రాయబడినటువంటి ఈ వాక్యమును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము ప్రభా. మీరు ఇచ్చిన ఈ వాగ్దానములను బట్టి నీకు స్తోత్రములు. నీ యందు భయభక్తులు కలిగిన వారిని ఎవరినైనా సరే ప్రభా, వారి వయసుతో నిమిత్తం లేదు, వారి ఉద్యోగాలతో నిమిత్తం లేదు, ఇంకా ఏ దాని నిమిత్తం కూడా ఏ విషయంలో కూడా మీరు పట్టించుకోరు. కానీ నీ యందు భయభక్తులు కలిగి ఉండడము ప్రాముఖ్యమైన విషయము. ఆ విధంగా ప్రభా మీరు నీ బిడ్డలను ఆశీర్వదిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. అద్వితీయుడా, ఆశ్చర్యకరుడా, ఈ విధంగా మీరు మాకిచ్చిన ఈ ఆశీర్వాదములను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా. ఆనాడు ఇశ్రాయేలీలను ఆశీర్వదించావు, ఈనాడు తండ్రి మమ్మను కూడా ఆశీర్వదిస్తున్నావు. ఎవరైతే నిన్ను అంగీకరించారో వారందరి పట్ల నీకున్నటువంటి ఆ గొప్ప ప్రత్యేకమైన ప్రేమను బట్టి, శ్రద్ధను బట్టి నీకు ఎంతగానో వేలాది వేల స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ యొక్క కాపుదల, భద్రత ప్రతి ఒక్కరికి దయచేస్తూ మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. మమ్మను మా పిల్లలను వృద్ధి పొందిస్తున్నందుకే వందనములు. అవును ప్రభా, మేము ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ కూడా మాకు ఇచ్చిన జ్ఞానమును బట్టి, మా పిల్లలకి ఇచ్చిన జ్ఞానమును బట్టి నీకు వందనములు. వారందరినీ మీరు చక్కగా ఎదిగింపజేస్తున్నందుకు, జ్ఞానంతో నింపి వాళ్ళను వారికి ఉన్నత స్థాయిని తీసుకొస్తున్నందుకు నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ కాపుదల నిమిత్తము వందనములు మా ప్రభా. ఏ పిల్లలైతే నాయన దూరదేశాలలో చదువుకుంటున్నారో వారికి అందరికీ కూడా కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించి ఎలాంటి శోధనలకు వారి గురి కాకుండా వారి చుట్టూ నీ రక్తపు కంచె వేయమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించండి. వారి చుట్టూ కూడా మీ కాపుదలను, నీ రక్తపు కంచెను వేయండి మా ప్రభా. ఏ బిడ్డ కూడా నాయన డిస్ట్రాక్షన్స్ గురి కాకుండా కాపాడండి ప్రభా. వారికి నీ యొక్క జ్ఞానమును అనుగ్రహించి ఏ దాంట్లో కొదవగా ఉన్నట్లయితే, ఏదైనా కొదవగా ఉన్నట్లయితే వారి పట్ల మీరు ధారాళంగా ఆ జ్ఞానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి కుటుంబంలో కూడా నీ యొక్క సన్నిధి కాంతిని ఉదయింపజేయండి మా తండ్రి. వారిని నీ సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాము. నీ శాంతిని ఆ ఇంట్లో కుమ్మరించండి. ఎక్కడ కూడా కలతలు, ఎలాంటి మనస్పర్ధలు లేకుండా కాపాడమని కూడా వేడుకొంచున్నాం ప్రభా. దయగలిగిన మా తండ్రి, నీవెంత గొప్ప దేవుడవు ప్రభా. మరి ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎవరైతే ప్రభా వృద్ధులుగా ఉన్నారో వారిని మీరు కనికరించి వారికి కావాల్సిన మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా చిన్న బిడ్డలను ఆశీర్వదించండి. వారిని నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా మరి వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి, మంచి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి. స్కూళ్ళకు వెళ్తున్న బిడ్డలను కూడా మీరు కనికరించి మంచి జ్ఞానంతో నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాము. యవనస్తులందరూ కూడా ఆశీర్వదించండి ప్రభా. ప్రభా వారిపైన ఏ సాతాను శక్తులు పనిచేయకుండా యేసునామములో బంధిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, ఎవరెవరైతే ఉద్యోగాలు పొందుకోలేక ఉన్నారో, ఇంతవరకు నిరుద్యోగంతో బాధపడుతూ ఉన్నారో అలాంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభా వారికి తప్పకుండా ఒక మంచి ఉద్యోగం అనుగ్రహించండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవండి ప్రభా. సెల్ఫ్ సఫిషియెంట్గా ప్రతి ఒక్కరు ఉండగలుగుటకు సహాయం చేయండి. ఆర్థికంగా ఎవరు కూడా వెనుకబడి ఉండడానికి వీలు లేదు ప్రభా. నీ బిడ్డలు ఎప్పుడు కూడా అలా ఉండకూడదు నాయన. అప్పులు చేయడం నీకు ఇష్టం లేదు. ఎవరు అప్పులు చేసే స్థితిలో ఉండకూడదు. అప్పు చేయవు అని మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి కూడా నీకు వందనములు మా తండ్రి దేవా. అప్పులు చేయకుండా నీ పైన మాత్రమే ఆధారపడినట్లుగా, మరి ముఖ్యంగా ప్రభా అప్పుల సమస్య అనేది ఎవరికైతే ఉన్నదో వాళ్ళకు తండ్రి త్వరగా తీర్చివేసుకునడానికి వీలుగా మీరు కొన్ని మార్గములను వారికి చూపించండి ప్రభా. ఎంత కొద్దిగా ఉన్నప్పటికీ తండ్రి ఆ కొద్దిలోనే మీరు సమృద్ధినిచ్చి ప్రభా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా జీవించగలుగుటకు కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. కృంగుదలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి. అవును ప్రభా, ముఖ్యంగా నాయన అప్పుల బాధతో ఉంటూ చాలామంది కృంగిన స్థితిలో ఉంటారు దేవా, వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సహాయం చేయండి. అప్పులు తీర్చుకునేటువంటి మార్గాల వరకు చూపించండి ప్రభా. ఎవరెవరైతేనైనా వివాహ ప్రయత్నం చేస్తున్నారో వారికి సఫలత అనుగ్రహించండి మా తండ్రి దేవా. మరి సంతానం కొరకు నీ వైపు చూస్తున్న బిడ్డను దీవించి వారికి చక్కటి సంతానమును అనుగ్రహించండి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించే దేవుడు మీరు ప్రభా. మరి ప్రతి ఒక్కరిని కూడా దీవించి గర్భదీవెనను అనుగ్రహించే దేవుడు మీరు కనుక నీ పైన మేము నమ్మకంతో విశ్వాసంతో అడుగుతున్నాము, సహాయం చేయమని వేడుకుంటున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా మీరే సహాయం చేయమని వేడుకొంచున్నాము ప్రభా. ప్రతి బిడ్డను కూడా నాయన ఎంతో క్షేమంగా కాపాడండి మా ప్రభ. ఈ సమయంలో ప్రసవంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారిని, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని దీవించండి. వారికి మంచి ఆరోగ్యము అనుగ్రహించి త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమంగా వారు త్వరగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము ప్రభా. దయగలిగిన దేవుడవు నీవే కృప చూపించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే హాస్పిటల్స్లో అనారోగ్యంతో ఉన్నారో, మరి ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో, ఇంటెన్సివ్ కేర్ యూనిట్లలో, అదేవిధంగా ప్రభా వెంటిలేటర్ పై ఉన్నటువంటి వాళ్ళను కూడా మీరు దీవించి వారికి తగిన సహాయం చేయండి. లంగ్స్ ప్రాబ్లంతో ఊపిరాడని స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి ప్రభా వారికి తగిన సహాయం చేయండి. వారి ఊపిరితిత్తులు చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి నాయన. మా ప్రభా గుండె సంబంధిత వ్యాధులు, కిడ్నీ వ్యాధులు, లివర్ Problems, బ్రెయిన్ Problems వీటన్నిటితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా దయచేసి స్వస్థపరచమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఎంతో మంది నరాల వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభా, అనేకమైన సమస్యలతో ఉన్నారు, కడుపు నొప్పితో బాధపడేవారు ఉన్నారు. దేవా స్వస్థ స్వస్థత శీఘ్రంగా దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డల గురించి ఆ కుటుంబ సభ్యులు ఎంత ఆందోళన చెందుతున్నారో వాళ్ళని బట్టి కూడా నేను ప్రార్థిస్తున్నాము. వారికి తగిన సహాయం అనుగ్రహించండి తండ్రి. ప్రభా వారికి మీ యొక్క కాపుదల భద్రత అనుగ్రహించండి. ముఖ్యంగా వారు కృంగుదలకు పోకుండా ప్రభా మీరు కాపాడండి. ఆర్థికంగా ఎంత ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నింటినీ కూడా మీరు తీసివేయమని ప్రభా, సరిచేయమని ప్రభా, మరి ఆ పరిస్థితుల నుంచి వాళ్ళని బయటకు తీసుకురమ్మని కూడా ప్రార్థించి అడుగుతుంటున్నాము తండ్రి. రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి ప్రభా. వారికి అందరికీ మంచి ఆరోగ్యము, జ్ఞానం అనుగ్రహించి ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నీ యందు భయభక్తులు కలిగి వారు జీవించడానికి సహాయం చేయండి. ఏ విధంగా కూడా నేను మరి పొరపాట్లు చేయకుండా అప్రమత్తతతో ఉండుటకు సహాయం చేయండి. అదేవిధంగా రాత్రిలో డ్యూటీలు చేస్తున్నటువంటి డా సైనికులను దీవించండి. రక్షణ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను కూడా దీవించి మంచి అప్రమత్తతతో తండ్రి వారు పనిచేయుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నమ్మకంతో వ్యవహరించుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, రాత్రి వేళల్లో ప్రయాణాలు చేస్తున్న వాళ్ళను కూడా దీవించి వారికి క్షేమమును, ఆరోగ్యమును దయచేయండి. ఎలాంటి ఆపదలు ఆ ఆకస్మిక ప్రమాదములు కలగకుండా క్షేమంగా వారిని గమ్యస్థానంకు చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి వారు అనేక సమస్యలతో ఉన్నారు. కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు, ప్రభానైనా వాళ్ళ ఉద్యోగ జీవితంలో అణచివేతకు గురవుతున్నటువంటి వారు, మరి ప్రభా అక్రమంగా హింసించబడుతున్నటువంటి వారు, అనేక అక్రమాలకు హింసలకు గురవుతున్నటువంటి వారు, అన్యాయాలకు గురవుతున్నటువంటి వారు, ప్రతి ఒక్కరిని కూడా మీరు కనికరించి వారికి తగిన సహాయం చేయమని వేడుకుంటున్నాము. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను దీవించండి. మా ప్రభా, వృద్ధులు, చిన్నారులు, అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళను మీరు దీవించి వారికి కూడా తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి విధవరాండ్రకు న్యాయం తీర్చువాడవు నీవే కదా. మా ప్రభా, వారి పక్షంగా వ్యాజ్యమాడు దేవుడవు నీవే. ఎవరెవరైతే కష్టాల్లో ఉన్నారో వారి పట్ల మీరు కృప చూపించమని వేడుకొంచున్నాము తండ్రి. మరి ఎవరెవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో వాళ్ళని బట్టి కూడా నిన్ను ప్రార్థిస్తున్నాము. ప్రభా, వారికి మీ కనికరమును కుమ్మరించండి. ముఖ్యంగా వారిలో ఉన్నటువంటి ఆ బలహీనతలు తీసివేయండి. ఏ ఇబ్బందులు వారు ఎదుర్కొంటున్నారో, ఏ దుఃఖాలు వారికి ఉన్నాయో, ఏ టెన్షన్స్, ప్రెషర్స్ ఉన్నాయో వాటినన్నింటిని తొలగించమని ప్రార్థిస్తున్నాము. వారు తమకున్న భారమును, దుఃఖ భారమును అంతటిని నీపై నీపైన నీపైన వేసి చింత యావత్తును కూడా వదిలిపెట్టి నీపైన ఆధారపడుటకు సహాయం చేయండి. కోపము, ద్వేషము, పగ ఉన్నట్లయితే వాటిని అన్నింటిని కూడా తొలగించి సమాధానకరమైన స్థితిని వారికి అనుగ్రహించండి. క్షమాపణ గుణమును అనుగ్రహించి సంపూర్ణంగా వారు నీపైన ఆధారపడి నీ నిన్ను ధ్యానించుకుంటూ పడుకునేలాగా, పడకలపై పరుండినప్పుడు నిన్ను ధ్యానించుకుంటూ నిశ్చింతగా పడుకునేలాగా కృప చూపించమని వేడుకొంచున్నాము. మంచి నిద్రను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మలను కూడా దీవించండి. మా పైన ఉన్నటువంటి ప్రతి బలహీనతను, మాలో ఉన్నటువంటి ప్రతి భయాన్ని తొలగించండి. ప్రభా, మీరు ఏ భయానికి భయపడరు అని మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చండి. మా ప్రభా, ఏ తెగులు మీ గుడారం సమీపించదని దేవా నువ్వు సెలవిచ్చావు కదా, అందుని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. అదేవిధంగా తండ్రి, నీవు మా చుట్టూ నీ రక్తపు కంచెను వేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, రాత్రంతా కూడా మమ్మల్ని మా మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా ప్రాణములు, శరీరముల, ఆత్మలన్నీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రేపటి దినమున మేము చేయవలసిన పనులన్నీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. రేపటి దినం ప్రతి పని కూడా జయప్రదంగా ముగించుకోవడానికి సహాయం చేయండి. రాత్రి వేళల్లో ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు, అనారోగ్యములు కలగకుండా కాపాడండి. నీ పరిశుద్ధమైన దూతల సన్నిధి మాకు ఇచ్చినారు, నీకు వందనములు మా తండ్రి. ఒక ప్రశాంతమైన నిద్ర మాకు అనుగ్రహించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభా చక్కటి రెస్టును, విశ్రాంతిని అనుగ్రహించి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.